అల్లా నెరడి పండ్లు నేనేరబోతే అతి మల్లె సంసారం, అతి మరి పీరెవరో అతి మల్లె సంసారం. నిన్ను గన్నవారు దగ్గరున్నరురా, నన్ను గన్నవారు దూరమున్నరురా, నన్ను గన్నవారు. నీ ఓరి కళ్ళల్లా నీళ్ళలున్నయిరా, నా ఓరి కళ్ళల్లా దారాలున్నయిరా, నా ఓరి కళ్ళల్లా. ఒక్క సైకిలు మీద ఇద్దరమే పొంగా నేరల్ల వీరయ్య, ఇద్దరమే పొంగా నేరల్ల వీరయ్య. ఎత్తురడు చూసి ఎత్తెత్తిమిరా నేరల్ల వీరయ్య, ఎత్తెత్తిమిరా నేరల్ల వీరయ్య. ఎత్తు గంటలు చూసి ఎత్తెత్తిమిరా నేరల్ల వీరయ్య, ఎత్తెత్తిమిరా నేరల్ల వీరయ్య. ఎత్తెత్తెమే గాని కాలిరిగే గదరా నేరల్ల వీరయ్య, కాలిరిగే గదరా నేరల్ల వీరయ్య. కాలిరితే నీకొక్క ఖైదు చూపిస్తా గుంపుల్ల సుకునమ్మ, ఖైదు చూపిస్తా గుంపుల్ల సుకునమ్మ. ఖైదీలో నాకొక్క కాసన్నలురా నేరల్ల వీరయ్య, కాసన్నలురా నేరల్ల వీరయ్య. రామబనం సిరే రాదొక్క మనసు నేరల్ల వీరయ్య, నాదొక్క మనసు నేరల్ల వీరయ్య. రామబనం సిరే రంగు నిలువాదే గుంపుల్ల సుకునమ్మ, రంగు నిలువాదే గుంపుల్ల సుకునమ్మ. ఆకు పచ్చ సీరే నాదొక్క మనసు నేరల్ల వీరయ్య, నాదొక్క మనసు నేరల్ల వీరయ్య. ఆకు పచ్చ సీరే అంచు నిలువదిరా గుంపుల్ల సుకునమ్మ, అంచు నిలువది గుంపుల్ల సుకునమ్మ. గన్నేరు జట్టుకు దండమ్ము గట్టు నేరల్ల వీరయ్య, దండమ్ము గట్టు నేరల్ల వీరయ్య. పట్నంలోని పటువ పచ్చాలున్నదిరా నేరల్ల వీరయ్య, పచ్చాలున్నదిరా నేరల్ల వీరయ్య. బొంబాయిలో నా పటువ బొమ్మ ఉన్నదిరా నేరల్ల వీరయ్య, బొమ్మలున్నయిరా నేరల్ల వీరయ్య. మసికట్టు బోతనాని మనసులుండంగా దుబాయి బోతనాని దునుకుతవేమిరా దుబాయి బోతనాని. పదివేల పైస పక్కన పోసి నువ్వోర మసికట్టు నా పేరు మీద నువ్వోర మసికట్టు.
నీ చేతి గడియారం నాకిచ్చి పోరా, నువ్వు వచ్చే టైములు నేను చూసుకుంటా, నువ్వు వచ్చే టైములు. పొయ్యి కాడ కూసున్న పోకిల్ల నరుసా, నిన్ను నేనేమన్నా మాట్లాడవేమిరా, నిన్ను నేనేమన్నా. నాడింట్ల కూసున్నవా నల్లి నరసా, నిన్ను నేనేమన్నా మాట్లాడవేమిరా, నిన్ను నేనేమన్నా. దొంతుల్లా కూసున్నవా దొంగ నరసా, నిన్ను నేనేమన్నా మాట్లాడవేమిరా, నిన్ను నేనేమన్నా. తల్లల్లా కూసున్న తగుబోతు నరసా, నిన్ను నేనేమన్నా మాట్లాడవేమిరా, నిన్ను నేనేమన్నా. రోడ్డు మీద కూసున్నవా రోత నరసా, నిన్ను నేనేమన్నా మాట్లాడవేమిరా, నిన్ను నేనేమన్నా. సావట్ల కూసున్న సన్నాసి నరసా, నిన్ను నేనేమన్నా మాట్లాడవేమిరా, నిన్ను నేనేమన్నా. బాదట్ల కూసున్న బద్మాసి నరసా, నిన్ను నేనేమన్నా మాట్లాడవేమిరా, నిన్ను నేనేమన్నా.